Praise the Lord sir, వందనాలు. అలాగే మోట్రు Baby Raju గారు పెనుమాకలంక నుంచి వచ్చిన బ్రదర్ మోట్రు Baby Raju గారికి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. గట్టిగా చప్పట్లతో. ప్రైజ్ లార్డ్ అన్న. చాలా సంతోషం. అలాగే నన్ను మొదటగా గుర్తించినటువంటి ఒక వ్యక్తి ఉన్నారండి. అయ్యా, నీ సేవ దేవుడు అభివృద్ధి పరుస్తాడు చూడు, నీతో మంచి సువార్త జరిపిస్తాడు చూడు అని మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే పరిసే యేసురత్నం గారు. ఆయన వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. గట్టిగా చప్పట్లతో రండి సార్, దయచేసి రండి, రండి మా రండి. అలాగే రండి రండి, పర్లేదు పర్లేదు రండి. అలాగే ముదినేపల్లి నుంచి వచ్చినటువంటి వి యేసుపాదం గారికి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం sir. Please come on to the dais. దేవునికి మరి ఒకసారి వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే ఈ యొక్క సమయాన్ని Baby Raju గారికి ఈ సమయాన్ని ఇస్తున్నాను. ఈ చిన్న మాటలను దేవుడు దీవించును గాక.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రీతిగా దేవుని యొక్క మహాకృపను బట్టి నందిగామలంక గ్రామంలో ఈ యొక్క రక్షణ సువార్త సభలు ఏర్పాటు చేయడానికి తమ్ముడు, మరి ఈ కంగారులో పేరు మర్చిపోతున్నాను నేను, దేవకాంత్ రెడ్డి, మోట్రు దేవకాంత్ రెడ్డి. దేవునికి స్తోత్రం. దేవుడు ఎలాంటి ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు అని అంటే ఇలాంటి ఆశ్చర్య కార్యాలే జరిగిస్తాడు. ఎలాగనంటే అనేక దినాల నుండి, నెలల నుండి ప్రార్థిస్తున్నాము. నేను మా సంఘం ప్రార్థిస్తున్నాము, ఈ నందిగామలంకలో కూటాలు, ఈ సభలు ఏర్పాటు చేయాలి అని. అయితే అనేక పనుల కారణాలను బట్టి నేను వాయిదాలు వేస్తూ ఉన్నాను. ఈ వాయిదాలు వేయడం ఎవరు చూశారు అంటే దేవుడు చూశాడు. దేవునికి స్తోత్రం.
మా తమ్ముడైనటువంటి దేవకాంత్ రెడ్డిని ప్రేరేపించాడు. ప్రేరేపించి ఈ నందిగామలంక గ్రామంలో సువార్త సభలు ఏర్పాటు చేయమని ప్రేరేపించి నిన్నటి ఉదయకాల సమయంలో నా దగ్గరికి నడిపించాడు. నేను ఆశ్చర్యపోయాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది దేవుని యొక్క సంకల్పమును బట్టి, దేవుని ప్రణాళికను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి జరుగుతున్నటువంటి రక్షణ సువార్త సభలు. ఇవి మానవుల ఉద్దేశాలు కాదు, మానవుల యొక్క ప్రేరేపణ కాదు, దేవుని యొక్క సంకల్పమును బట్టి జరుగుతున్నవి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క మాటలు వినడానికి, దేవుని సన్నిధిలో దేవుణ్ణి కలిగి ఉండడానికి మీరందరూ వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మరి సమయము చాలా అవుతుంది, పాటలు పాడేవారు చాలామంది ఉన్నారు. అయితే మనకి విలువైనది దేవుని యొక్క వాక్యము. కాబట్టి ఆ వాక్యానికి మనం ప్రాధాన్యతనిద్దాము. పాటలు ఎవరన్నా పాడతారా? ఇంకా వెళ్ళిపోదామా? సరే, టైం ఫోన్ ఇవ్వండి ఒకసారి. 8:20 అయిందా? ఆరాధన చేసేద్దాం. మంచిది. సమయంలో మనందరం లేచి నిలబడి కొద్ది నిమిషాలు దేవుని యొక్క సన్నిధిలో ఆరాధన చేద్దాము. అందరూ కొంచెం ముందుకు సర్దుకోండమ్మా, వెనకాల చాలామంది ఉన్నారు. దయచేసి ఈ పక్కన కూడా కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, ఈ పక్కన కూడా కూర్చోండి. కుర్చీలో కూర్చునేటువంటి వారు ఈ పక్కన కూడా వచ్చి కూర్చోండి, ఖాళీగా ఉన్నాయి. అందరూ కూడా కండ్లు మూసుకుని దేవుని యొక్క సన్నిధి మన మధ్యలో ఉన్నదని నమ్ముచు ఆత్మతో సత్యముతో ప్రభునామాన్ని ఆరాధన చేస్తూ ఆయన నామాన్ని ఘనపరుద్దాం. యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. యేసయ్యా, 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 నిన్నే నిన్నే
కొలుతునయ్యా.
అందరము కలిసి హృదయపూర్వకంగా ఈ పాట పాడుదాం. మీ స్వరములెత్తండి. దేవుని సన్నిధి మన మధ్యలో ఉన్నది. పరిశుద్ధాత్మ అభిషేకం ఈ రాత్రి మీ మీదకి దిగి రాబోతూ ఉండగా ఆత్మతో సత్యముతో ప్రభుని ఆరాధన చేద్దాం.
రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా.
వంచన వంచన ఒరిగిన పారాన పొసగక విసిగిన విసిరే కెరటాల, వంచన వంచన ఒరిగిన బారాన పొసగక విసిగిన విసిరే కెరటాల, కాలాల కడ తెచ్చినావా, నీ వలలో నన్ను మోసినావా, కాలాల కడ తెచ్చినావా, వలలో నన్ను మోసినావా యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా
రాజువయ్యా.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, అండ నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా,
నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో, కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా యేసయ్యా,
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 యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. అందరం నోరు తెరిచి ఈ రాత్రి ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. ఈ రాత్రి అందరం కలిసి ఏక హృదయముతో, ఏక మనస్సుతో, ఏకాత్మ కలిగి ఆయన నామాన్ని ఘనపరుద్దాం. ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి గొప్ప దేవుడు, ఎవరును సమీపింపరాని తేజస్సులో నివసించే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నామాన్ని మహిమపరుద్దాం.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. మరణ చా-
హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరము కూడా మన రెండు హస్తాలు ఆకాశం వైపు ఎత్తుచు మహోన్నతమైన ఆ ప్రభునామాన్ని, మహిమ కలిగినటువంటి దేవాతి దేవుని ఆత్మతో సత్యముతో మనము ఆరాధన చేద్దాము. యేసయ్యా, మీకు వందనాలు నాయన. తండ్రి, నీ సన్నిధి మాతో ఉంచిన రీతిని బట్టి నీకు వందనాలు ప్రభువా. నోరు తెరుద్దామా? హృదయపూర్వకంగా ప్రభునామాన్ని ఘనపరుద్దామా? ఆయన మహిమ కలిగిన కార్యములను బట్టి, ఆయన మన ఎడల జరిగించిన ఆశ్చర్య కార్యములను బట్టి యేసయ్యా నీకు వందనాలయ్యా, నీకు వందనాలు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా నా మంచి కాపరి, యెహోవా నా మంచి కాపరి. అందరము ఏక మనస్సుతో ఏక స్వరముతో ఆయన నామాన్ని మహిమపరుద్దాం. యెహోవా నా మంచి కాపరి, యెహోవా నా మంచి కాపరి, నేనాయన గొర్రెనో, నేనాయన గొర్రెనో, నేనాయన గొర్రెనో, నేనాయన గొర్రెనో, నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెనో, నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెనో, మంచి కాపరి నా కాపరి, గొప్ప కాపరి నా కాపరి, మంచి కాపరి నా కాపరి, గొప్ప కాపరి
నా కాపరి.
గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను, నీ దొడ్డు కర్రయు నీ దండమును ఆదరించును. గాఢంధకారపు లోయలలో నేను సంచరించినను, నీ దుడ్డు కర్రయు నీ దండమును ఆదరించును. నా భయమే పోయెనే, నా భారము తీరెనే, నా భయమే పోయెనే, నా భారము తీరెనే, నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను, నాకులేమి. ఈ రాత్రి నువ్వు చెప్పగలుగుతావా ఈ మాట?
నేనాయన గొర్రెను,
మంచి కాపరి నా కాపరి, గొప్ప కాపరి నా కాపరి, మంచి కాపరి
నా కాపరి,
కాపరి. యెహోవా నా మంచి కాపరి, కాపరి. యెహోవా నా మంచి కాపరి. పచ్చిక గల చోట్ల ఆయనే నన్ను పరుండజేయును, శాంతికరమైన జలముల చెంత నన్ను నడిపించును. పచ్చిక గల చోట్ల ఆయనే నన్ను పరుండజేయును, శాంతికరమైన జలముల చెంత నన్ను నడిపించును. నా కలి తీర్చెనే, నా దాహము తీరెనే, నా కలి తీర్చెనే, నా దాహము తీరెనే, లేమి కలుగదు, నేనాయన గొర్రెను, నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను. అందరం కలిసి కాపరి నా కాపరి, గొప్ప కాపరి
మంచి నా కాపరి.
ఆమేన్.
మంచి
కాపరి నా కాపరి, గొప్ప కాపరి నా కాపరి, యెహోవా నా మంచి కాపరి, యెహోవా నా మంచి కాపరి, నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను, నేనాయన గొర్రెను, నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను, నాకులేమి కలుగదు, నేనాయన గొర్రెను. అందరం మంచి కాపరి స్వరములెత్తి దేవుని సన్నిధిలో ఆయన యొక్క ఆత్మాభిషేకం కలిగిన వారమై ఆయన నామాన్ని మహిమపరుద్దాం.
నా కాపరి.
పరిశుద్ధాత్మ దేవునికి మన హృదయంలో చోటిద్దాం. యేసయ్యా, నాలోనికి రండి. పరిశుద్ధాత్మ దేవా, నన్ను మీ ఆత్మతో నింపండి. ఈ రాత్రి నేను నీ స్వారూప్యంలోనికి మార్చబడాలి, నీ పోలికలోనికి మార్చబడాలి. ఈ రాత్రి నాలో ఒక నూతనమైన కార్యం జరగాలి ప్రభువా. యేసయ్యా, యేసయ్యా.
మంచి కాపరి
నా కాపరి,
గొప్ప కాపరి నా కాపరి,
మంచి కాపరి
నా కాపరి,
గొప్ప కాపరి నా కాపరి.
కాపరి.
యేసయ్యా, నీలాంటి కాపరి ఈ లోకంలో మాకెవరున్నారు ప్రభు? ప్రభువా, తల్లి గర్భంలో పడినది మొదలుకొని నీవే కదా నీవే కదా ప్రభువా మాకు నమ్మిక పుట్టించిన దేవుడు. ప్రభువా నీవే కదా నీ హస్తాలతో భద్రపరిచిన దేవుడు నాయన. పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదని వాగ్దానము చేసిన దేవా, నా తండ్రి, ఈ సమయంలో ఈ రీతిగా నీ నామమును బట్టి ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధన చేయడానికి తండ్రి మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన సమయమును బట్టి నీకు వందనాలు ప్రభువా. ముందున్న లేఖన భాగాల ద్వారా మాతో మాట్లాడి మీ నామానికి మహిమను తెచ్చుకోమని యేసుక్రీస్తు నామమును అడిగి ప్రార్థన చేయుచున్న మా తండ్రి, ఆమేన్. అందరం కూర్చుందామండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చాలా సంతోషం. రీతిగా దేవుని యొక్క మహాకృపను బట్టి ఆరాధనలో మనమందరం దేవుని స్తుతించడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. తమ్ముడు దేవకాంత్ రెడ్డి మరి వాక్యమునకు చాలా ప్రాముఖ్యతను ఇస్తున్నాడు కాబట్టి మీకు పాటలు పాడటానికి అవకాశం మేము ఇవ్వలేకపోయాం, దయతో మన్నించండి. రేపు పెందలకాడ వస్తే మీరందరూ కూడా చక్కగా పాడి ప్రభునామాన్ని మహిమపరచవచ్చు. సమయంలో దేవుని యొక్క సేవకులు దైవజనులు మోట్రు కొర్నేలియస్ యేసురత్నమయ్య గారు మన మధ్యలో ఉన్నారు. మనం రక్షణ సువార్త సభలు ఫ్లెక్సీ మీద ప్రకటించిన రీతిగా మరి దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి దైవజనులు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. మరి ఆయన వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని వినిపించే ముందు యేసు పదము గారు వచ్చి దేవుని వాక్యం కొరకు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. జీవము కలిగిన పరలోకపు తండ్రి ప్రభా, ఈ రాత్రి వేళ ఈ స్థలములో కూడుకుని మేమందరము నీ నామమును ఘనపరిచి గొప్ప చేయుటకు మీరు మాకు ఇచ్చిన ఈ సమయము తరుణాన్ని బట్టి నేను స్తుతిస్తున్నా. ఈ రక్షణ సువార్త సభలలో తండ్రి నీ వాక్యాన్ని వినిపించడానికి నీ సేవకులు సిద్ధపడుచు ఉండగా పరిశుద్ధ ఆత్మాభిషేకం నీ సేవకుని మీదకి పంపించండి. పూర్తిగా మరుగు చేయను నాయన. పెదవులను కాల్చి మీ దయగలిగిన మాటలు నీ ప్రజలకు మాకు వినిపిస్తూ ఉండగా నీవు మాట్లాడండి, ప్రతి హృదయాన్ని మీరు కదిలించండి నాయన. ఆనాడు పేతురు వాక్యం విత్తుచూ ఉండగా మనుషుల హృదయాలలో పొడవబడినట్లుగా నీ వాక్య సత్యాన్ని బోధించి మీరు మాట్లాడి ఇంకా రక్షణ పొందని వారు ఎవరున్నారో ప్రభువా, రక్షణ పొందడానికి ఇదిగో కాలము సమీపించినది, మారు మనసు పొందుడి, పరలోక రాజ్యము సమీపించినదని సెలవిచ్చావు నాయన. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని నీ లేఖన సత్యములో మాట్లాడుచున్న మాటలు మాకు బోధించి మీరు మహిమ పొందమని, ఈ స్థలములో మీ పరిశుద్ధాత్మ అభిషేకం ఉంచి మీరు మహిమ పొందమని క్రీస్తు ఉన్నత నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.